కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ శ్రీరంగ రంగరంగ నిను బాసి నేనెట్లు మరచుందురా. జాతకంబులు చూచెను గండంబు తగిలనని కంసుకుండు చంద్రాయుధము దూసుక శీఘ్రముగా దేవకి వద్దకొచ్చే. తెమ్మని సుతుడనడిగెను దేవకి అన్నది అన్నతోను మగవాడు కాదురన్నా ఈ పిల్ల ఆడపిల్ల నమ్మరా. కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ శ్రీరంగ రంగరంగ నిను బాసి నేనెట్లు మరచుందురా. ఉపవాసములు నోములు నోచి పుత్రికను గంటినన్నా పుత్రదానము చేయరా నాయన్న పుణ్యమంతుడవరన్నా. దేవాది దేవులైనా ఆ బ్రహ్మ రుద్రాదులకు పూజ చేసి పూజ ఫలముల చేతను వారి కృప వల్ల పుత్రికను గంటి. కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ శ్రీరంగ రంగరంగ నిను బాసి నేనెట్లు మరచుందురా. నీ పుణ్యమాయరన్నా నీవు పుత్రికను దయచేయమన్నా నిర్దయాత్మకుడవన్నా నీకిట్లు చేయుట తగుదరన్నా. ప్రేమతో చెల్లెలబుడు అన్నను చేబట్టి బ్రతిమాలెను గంగాది నదులయందు పుత్రదానము చేయమని వీడెను. కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ శ్రీరంగ రంగరంగ నిను బాసి నేనెట్లు మరచుందురా. కాదు కాదని కంసుడు దేవకి పుత్రికను అడిగినప్పుడు అడ్డాలపై బాలను పుచ్చుకొని ఎగరేసి నరకబోయే. అంబరమునకు ఎగురగా వేయినప్పుడు బాలకంసుని చౌచి నిన్నేల చంపెదవురా నీ ఎబ్బరే పల్లెలో వాడలోను. కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ శ్రీరంగ రంగరంగ నిను బాసి.